క్వాడ్ కూటమి ఏ ఒక్కరికీ వ్యతిరేకం కాదని, నిబంధనల ఆధారితంగా అంతర్జాతీయ వ్యవస్థ కోసమే అది కృషి చేస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ తేల్చిచెప్పారు. ప్రపంచ దేశాల సార్వభౌమత్వాన్ని, ప్రాదేశిక సమగ్రతను క్వాడ్ గౌరవిస్తుందన్నారు. సంఘర్షణలు, సంక్షోభాలను శాంతియుతంగా పరిష్కరించుకోవాలన్నదే తమ విధానమని స్పష్టం చేశారు. స్వేచ్ఛాయుత, సమగ్ర, శాంతి సౌభాగ్యాలతో కూడిన ఇండో పసిఫిక్కు కూడా తాము. స్వేచ్ఛాయుత, సమగ్ర, శాంతి సౌభాగ్యాలతో కూడిన ఇండో పసిఫిక్ను తాము అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. అమెరికాలో డెలవేర్లోని విల్మింగ్టన్లో స్థానిక కాలమానం ప్రకారం శనివారం జరిగిన క్వాడ్ దేశాల అధినేతల శిఖరాగ్ర సమావేశంలో ప్రధాని మోదీ ప్రారంభోపన్యాసం చేశారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఆతిథ్యమిచ్చిన ఈ సదస్సులో ఆస్ట్రేలియా, జపాన్ ప్రధానులు ఆంథోనీ అల్బనీస్, ఫుమియో కిషిదా కూడా పాల్గొన్నారు. భిన్న రంగాల్లో క్వాడ్ దేశాలు పరస్పరం చక్కగా సహకరించుకుంటున్నాయని మోదీ తెలిపారు. ఆరోగ్య సంరక్షణ, వాతావరణ మార్పులు, మౌలిక సదుపాయాల కల్పనతో పాటు అత్యాధునిక టెక్నాలజీ అందిపుచ్చుకోవడంలో కలిసి పనిచేస్తున్నారని పేర్కొన్నారు. క్వాడ్ సదస్సులో ఫలవంతమైన చర్చ జరుగుతుందని వ్యాఖ్యానించారు. ప్రపంచమంతటా శాంతియుత పరిస్థితి నెలకొనాలన్నదే క్వాడ్ ఆకాంక్ష అని కూటమి నేతలు స్పష్టం చేశారు. ఇండో పసిఫిక్ దేశాల బాగుకోసమే కూటమి ఏర్పడిందని, ఇండో పసిఫిక్ సంక్షేమానికి కృషి చేస్తున్న శక్తి క్వాడ్ అని ఉద్ఘాటించారు. తమ కూటమి దేశాల మధ్య వ్యూహాత్మక బంధం గతంలో ఎన్నడూ లేని విధంగా బలపడిందని వెల్లడించారు. సదస్సు అనంతరం నేతలంతా ఈ మేరకు ఉమ్మడి డిక్లరేషన్ విడుదల చేశారు. ఐరాస భద్రతా మండలి తీర్మానాలను ఉల్లంఘిస్తూ ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఇటీవల జరిగిన మిసైల్ దాడులను తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు. చైనా తీరుపై పరోక్షంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇండో పసిఫిక్ విద్యార్థులకు యాభై క్వాడ్ స్కాలర్షిప్లు ఇవ్వనున్నట్లు భారత్ ఈ సందర్భంగా ప్రకటించింది. దీనికి మొత్తంగా ఐదు లక్షల డాలర్లు అందజేస్తున్నట్లు వెల్లడించింది. అన్ని రంగాల్లో ఇతరులను అనుసరించే పాత రోజులు దాటుకుని గత పదేళ్లలో భారత్ ఎంతో పురోగతి సాధించింది. ఇతర దేశాలకు మార్గదర్శకత్వం వహించే స్థాయికి చేరుకుంది. ప్రపంచ సారథిగా ఎదుగుతోంది. అవకాశాలు ఇంకెంతమాత్రం కోసం ఎదురు చూడడం లేదు. అవకాశాలను సృష్టించుకుంటూ సాగుతోంది. అంతులేని అవకాశాలకు సెలవుగా మారింది. ముఖ్యంగా శాస్త్ర సాంకేతిక పరిశోధనల్లో ఇతర దేశాలతో ముడిపడి నడిపిస్తోంది అని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు.
ఈ అద్భుత ప్రసంగంలో విదేశాల్లో భారతీయులది అత్యంత కీలక పాత్ర అంటూ కొనియాడారు. వారి త్యాగాలు వెలకట్టలేనివని అభిప్రాయపడ్డారు. అమెరికాలో మూడు రోజుల పర్యటనలో భాగంగా ఆదివారం న్యూయార్క్లో భారత అమెరికన్లతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. స్థానిక నాసౌ వెటరన్స్ కొలిజియం స్టేడియంలో జరిగిన ఈ సమావేశానికి ఎన్నారైలు పోటెత్తారు. న్యూయార్క్ పరిసర న్యూజెర్సీ నుంచే గాక మొత్తం నలభై రెండు రాష్ట్రాల నుంచి పదమూడు వేల మందికి పైగా సభకు హాజరయ్యారు. సమావేశం ఆద్యంతం మోదీ మోదీ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఆయన వేదికపైకి చేరుకున్న తర్వాత కూడా నిమిషాల పాటు కరతాళ ధ్వనులు ఆగకుండా కొనసాగాయి. అనంతరం మోదీ మాట్లాడుతూ వారి అభిమానం తనను కదిలించి వేసిందన్నారు. ప్రపంచంలో ఏ మూలకు వెళ్లినా మన భారతీయులు నాపై ఇలా చెప్పలేనంతటి ఆదరాభిమానాలు, ఆప్యాయతలను కురిపిస్తున్నారని చెప్పారు. దీనికి శాశ్వతంగా రుణపడిపోయాను అని చెప్పారు. భారత్ అమెరికా సంబంధాలను బలోపేతం చేయడంలో ఇండియన్ అమెరికన్లు కీలక పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు. మోదీ ప్రసంగం గంటా పది నిమిషాల పాటు సాగింది. ప్రసంగం పొడవునా సభికులు పదే పదే చప్పట్లు కొడుతూ, నినాదాలు చేస్తూ సందడి చేశారు. ఇంతకు ముందు వేదికపైకి the Echoes of India a journey through art and tradition పేరిట మూడు వందల ఎనభై రెండు మంది జాతీయ, అంతర్జాతీయ దిగ్గజ కళాకారుల ప్రదర్శనలు ఆద్యంతం ఆకట్టుకున్నాయి. గ్రామీ అవార్డు విజేత చంద్రికా టాండన్, గాయక సంచలనం రెక్స్ డిసౌజా, తెలుగు సినీ దర్శకుడు, గాయకుడు దేవిశ్రీ ప్రసాద్ తదితరులు వీరిలో పాల్గొన్నారు.